ఒకసారి జింకను వెంబడిస్తున్న ఒక వేటగాడు దట్టమైన అడవిలోకి తిరుగుతూ కొలిడం నది ఒడ్డున కనిపించాడు. అక్కడ అతనికి పులి అరుపు వినిపించింది. మృగం నుండి తనను తాను రక్షించుకోవడానికి అతను సమీపంలోని చెట్టుపైకి ఎక్కాడు. పులి చెట్టు కింద నేలపై పడింది. వదిలి వెళ్లే ఉద్దేశం లేదని ప్రదర్శించింది. వేటగాడు రాత్రంతా చెట్టుపైనే ఉండి నిద్రపోకుండా ఉండేందుకు చెట్టు నుంచి ఒక ఆకును మెల్లగా తీసి కింద పడేశాడు. చెట్టు కింద ఒక శివలింగం ఉంది మరియు చెట్టు ఆశీర్వాదంతో బిల్వ వృక్షంగా మారింది. తనకు తెలియకుండానే ఆ వ్యక్తి బిల్వ ఆకులను నేలపై పోసి దేవతను ప్రసన్నం చేసుకున్నాడు. సూర్యోదయం సమయంలో వేటగాడు పులి పోయినట్లు చూశాడు మరియు దాని స్థానంలో శివుడు నిలబడి ఉన్నాడు. వేటగాడు భగవంతుని ముందు సాష్టాంగపడి జనన మరణ చక్రం నుండి మోక్షాన్ని పొందాడు. నేటికీ బిల్వ.